ఏ బిడ్డలకైనా కన్న తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలని ఉంటుంది. అందరికీ రుణం తీర్చుకునే అవకాశం లభించదు. డబ్బున్న వాళ్ళు కూడా తల్లిదండ్రులను చూడకుండా వదిలేసిన వాళ్ళు ఉన్నారు. దానికి కారణం చెప్పుకోవాలనుకుంటే వాళ్ళకే తల్లిదండ్రుల మీద వీసమెత్తు ప్రేమ అభిమానాలు ఉండకపోవచ్చు. లేదా వాళ్ళకి తల్లిదండ్రులు తమ దగ్గరే ఉంచుకొని చూడాలని మనసులో ఆశపడుతున్నా కట్టుకున్న అర్ధాంగి ఒప్పుకోకపోవచ్చు. ఇటు ఏం తేల్చుకోలేక చివరికి భార్య బిడ్డలు ముఖ్యం అనుకొని అవసాన దశలో తల్లిదండ్రులను ఆశ్రమంలో వదిలేసిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి సమస్యే కలెక్టర్కి కూడా వచ్చింది. ఎంతోమంది బిడ్డలను మందలించి తల్లిదండ్రులు చూసుకునేలా వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చాడు. కానీ తను ఇప్పుడు ఆ సమస్యనే ఎదుర్కొంటున్నాడు. ఏం చెయ్యాలి? ఇదే అతని ఆలోచన. ఇంతకీ అతను ఏం చేశాడు, ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు అన్నది మీరు వినాలనుకుంటే రేపు నుంచి Shortsలో వస్తుంది, వినండి.